నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మ.
గురుగారు, మనకిప్పుడు మే నెలలో అండి కుంభరాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుంది? కొన్ని గ్రహాల మార్పు కూడా ఉంది కాబట్టి ప్రభావం ఏ విధంగా చూపిస్తుంది అంటారు?
కుంభరాశి వాళ్ళు ఇంకా ఏలినాటి శనిలో ఉన్న రాసుల్లో కుంభరాశి కూడా ఉంది. సో ఈ కుంభరాశి వాళ్ళకైతే కనుక వీళ్ళకి కూడా కొంతవరకు మిశ్రమ ఫలితాలు ఎక్కువ చెప్పాలి. సో అంటే ఏ పని అనుకున్నప్పటికీ కూడా అది వెంటనే కాలేకపోవటం. తర్వాత రెండోది ఏంటంటే ప్రతి పనిలో కూడా ఏదో రకమైన ఇబ్బంది ఎదురవుతూ ఉంటాం. అంటే తేలికి అనుకున్నాం అనుకోండి, ఉన్నట్టుండి ఒక మెలికి పడుతుంది. సో వీళ్ళు ఫైనల్ ఇంటర్వ్యూ దాకా వస్తారు, ఇంకా ఆఫర్ లెటర్ రావటమే అనుకుంటారు వీళ్ళు. ఉన్నట్టుండి మనకి ఆ ప్రాజెక్ట్ క్యాన్సిల్ అయిపోయిందండి, మళ్ళీ మేము ఇంకో ప్రాజెక్ట్ వచ్చినప్పుడు చూస్తామండి అంటారు. అంటే దగ్గర దాకా వచ్చి ఒక్కోసారి వెనక్కి తిరిగి వెళ్ళిపోయే అవకాశాలు కూడా ఈ నెలలో ఎక్కువ ఉంటాయి. అంటే వాటిని ఏమంటాం, సడన్ డిసప్పాయింట్మెంట్స్. సో అలా అనుకోని నిరాశ వెంటాడడానికి అవకాశం ఈ నెలలో ఎక్కువ ఉంటుంది.
ఓకే అండి.
తర్వాత ఇదే నెలలో ఒక్కోసారి వీళ్ళు వాహనాలు నడిపేప్పుడు, తర్వాత ఇంట్లో మెట్ల మీద వాటి మీద నడిచేప్పుడు ఒక్కోసారి చిన్న చిన్న ప్రమాదాలకు లోనవటం, సో కాలు బెనకటము, కాలు విరగటము, సో అలా ఏదైనా సరే అవయవాలకు కొంతవరకు ఇబ్బంది పడటం, అవి ఈ నెలలో ఉంటాయి.
ఓకే అండి.
ఈ నెలలో కొంతవరకు ఏదైనా సరే మంచి ఏంటి అంటే కనుక ఈ ఏళ్ళర్చన ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు గత కొద్ది కాలంగా వీళ్ళు ఏదైనా సరే ప్రయత్నం చేసి సఫలం కాకపోతే ఇల్లులు కొనుక్కోవటం, లేదు వీళ్ళ భూములు అమ్ముతాం అనుకుంటారు, వీళ్ళు ఇల్లులు అమ్ముదాం అనుకుంటారు, సరైన బేరం రాక అలా మూలుగుతూ ఉంటాయి. కానీ అవి ఇప్పుడు కొద్దిగా పరిష్కార దిశగా ముందుకెళ్ళే పరిస్థితి ఉంది. సో వాటికి అనుకూలత ఉంది. అంటే ఇల్లులు అమ్మాలన్నా కొనాలన్నా వీటికి సంబంధించిన విషయాల్లో ముందుకెళ్ళటం అనేది ఉంది.
ఓకే అండి. ఓకే అండి.
తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఏదైనా సరే వివాహానికి కనుక ప్రయత్నాలు చేసుకుంటే మాత్రం మే 18 లోపు ఇంకా కొద్దిగా బలమైన అవకాశాలు ఉంటాయి.
ప్రయత్నాలు చేస్తున్నాను.
సో అందుకని మే 18 లోపు వాటికి సంబంధించిన ప్రయత్నాలు కొద్దిగా గట్టిగానే చేసుకుంటే విజయం పొందడానికి ఉంటుంది. అందులో రెండో పేజీలోకి శని వెళ్ళినప్పుడు సాధారణంగా శుభకార్యాలు అవి చేయడానికి కూడా ఆస్కారం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే కొన్ని ఖర్చుతో కూడిన శుభాలు ఇవ్వటం అనేది ఉంటుంది. సో అందుకని మనం ఇందాక చెప్పినట్టుగా ఇల్లులు కొనాలంటే అది ఖర్చు, కానీ ఇది శుభం. సో అలా ఏదైనా సరే పెళ్ళిళ్ళు కావాలన్నా కూడా అవుతుంది. సో అందుకని అలాంటి వాటికి మళ్ళీ ఈ నెల మంచిదే.
ఓకే అండి.
సో ఈ నెలలో దేనికి ఏంటంటే మనం ఏదైతే వ్యక్తిగతంగా చేసే ప్రయత్నాల్లో ఒక్కోసారి సడన్ డిసప్పాయింట్మెంట్స్. సో ఖచ్చితంగా మనకి ప్రమోషన్ వస్తుంది అనుకునేది లాస్ట్ మినిట్లో మళ్ళీ దాన్ని హోల్డ్లో ఉంచవచ్చు. ఇక్కడ వీళ్ళ పని ఎలా ఉంటుందంటే కనుక ఏది కూడా పూర్తిగా అయింది అని మనం గుండె మీద చేసుకోలేము. అవ్వలేదు అని పూర్తిగా నిరాశపడలేము. అన్ని హోల్డ్లో ఉంటాయి,
జరగవు తొందరగా.
ఏదో రకంగా పెండింగ్లో పెట్టడం అది. అందుకని అది పూర్తిగా అటు పడిందా చెప్పలేము, ఇటు పడిందా చెప్పలేము, గోడ మీద పిల్లిలాగా. సో ఆ రకమైన వాతావరణం వల్ల ఏంటంటే వీళ్ళకి లోపల అదో రకమైన మరి ఒత్తిడి ఉంటుంది కదా.
అవును.
సో ఆ రకంగా ఇబ్బంది పడటం అనేది ఒకటి. తర్వాత రెండోది ఏంటంటే ఇందాక చెప్పుకున్నా ఏదైనా సరే ఇలా కొద్దిగా వాహనాలు నడపడం కానీ, ఈ మెట్ల మీద నడవటం కానీ, ఇలాంటివి ఏదైనా సరే కొద్దిగా ఈ ఎముకలు కీళ్ళు ఒక్కోసారి విరగటం, సో అలాంటివి ఏమైనా కొంత చిన్న చిన్న మైనర్ యాక్సిడెంట్స్ ఇలాంటివి ఈ నెలలో ఉంటాయి. సో అందుకని వాటి విషయాల్లో కూడా కొంతవరకు కొద్దిగా అటెన్షన్ ఎక్కువ పెట్టడం.
అయితే ఇప్పుడు విదేశీ ప్రయాణానికి ట్రై చేస్తున్న వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది అంటున్నారండి?
విదేశీ ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఇది మంచి నెలే. సో ముఖ్యంగా మనకి 18వ తారీఖు నుంచి మరింత మంచిదే. అయినా కూడా పర్వాలా, ఈ నెల అంతా కూడా ఇంచుమించుగా 18 నుంచి ఇంకొద్దిగా తేలికి, బట్ అలాగని 18 లోపు అసలు వెళ్ళలేదని కూడా కాదు. సో పర్వాలా, విదేశాలకు వెళ్ళడానికి ఈ నెల లెక్కగా తీసుకోవచ్చు. సో అది పర్వాలేదు, మనకి ఇబ్బంది లేదు. సో కొత్తగా పెళ్లి కావాలనుకున్న వాళ్ళు కూడా మంచిదనే చెప్పాము. సో ఏదైనా ఇబ్బంది ఏంటంటే కొద్దిగా మళ్ళీ మే 18 తర్వాత నుంచి మనకి రాహు ఎప్పుడైతే రాశిలోకి వస్తాడో అప్పుడు వీళ్ళకి మళ్ళీ సేమ్ సింహరాశి వాళ్ళలాగానే కొంతవరకు ఈ భార్యాభర్తల మధ్య ఏదైనా సరే చిన్న చిన్న వియోగాలు, తాత్కాలికంగా వైరుధ్యాలు అలాంటివి ఉంటాయి.
ఓకే అండి.
సో అంటే భార్యాభర్తల మధ్య కొద్దిగా ఏదైనా సరే ఒక్కోసారి అనుకోకుండా ఇద్దరు విడివిడిగా ఉండవలసిన పరిస్థితి కానీ, ఒక్కోసారి తాత్కాలికంగా విరోధాలు కానీ, ఇలాంటివి కొద్దిగా మనకి మే 18 తర్వాత నుంచి ఉంటాయి.
అయితే ఓకే అండి. అయితే మరి ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేస్తే మంచిదంటారు?
ఈ నెలలో వీళ్ళు సాధ్యమైనంత వరకు కూడా వీరు ఎక్కువగా మరి వెంకటేశ్వర స్వామికి చేసుకోవాలి వీళ్ళు కూడా. సో అందుకని వీళ్ళైతే కనుక మరి బుధవారం కాకుండా వీళ్ళు మాత్రం శనివారమే, వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన శనివారం నాడే వీళ్ళు చేసుకోవాలి.
సరే.
సో శనివారం పూట అప్పుడప్పుడు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళటం అనేది ఒక పద్ధతి. లేదంటే అందరికీ తేలిగ్గా మనకి తెలిసిన నామం ఏదైతే ఉందో ఓం నమో వెంకటేశాయ నమః, ఓం నమో వెంకటేశాయ నమః అనేది వీలైనంత సార్లు పఠించడం అనేది ఒకటి. ఇవి కాకపోతే కనుక శనివారాల పూట ఖచ్చితంగా ఏదైనా సరే మనకి ఈ కుక్కలు ఉంటాయి కదా, ఆ కుక్కలు తినే వాటి మీద మనం ఒక చుక్క రెండు చుక్కలు నువ్వుల నూనె వేసి వాటికి పెట్టాలి. అవి ఏవి తింటాయనుకుంటే అవి తినే వాటికి, లేదు మీరేం పెట్టాలనుకుంటారో ఆ పెట్టే పదార్థాల మీద ఒక చుక్క రెండు చుక్కలు నువ్వుల నూనె వేసి వాటికి పెట్టాలి. ఆ రకంగా చేసినా కూడా మనకి పరిష్కారం లభిస్తుంది.
మంచి పరిహారం తెలియజేస్తారండి. ధన్యవాదాలు.